Janasena అధినేత పవన్ కళ్యాణ్ పై కుట్రపూరితంగా కేసు పెట్టారని విమర్శించారు Janasena party PAC chairman Nadendla Manohar. ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా ఒక వాలంటీర్తో క్రిమినల్ కేసు పెట్టించారని విమర్శించారు. వాలంటీర్ల పేరుతో పక్కదారి పట్టిన సొమ్మును టీడీపీ జనసేన అధికారంలోకి వచ్చాక వెలికి తీస్తామన్నారు. వాలంటీర్లపై తమకు వ్యక్తిగత ద్వేషం లేదని చెప్పారు నాదెండ్ల మనోహర్.
ఈ రోజున చాలా భయంకరమైన సమాచారం నా దగ్గరకు వచ్చింది. ఈ 2,65,380 వాలంటీర్లు మేము క్రియేట్ చేసామని ఏదైతే చెప్పారో, 1,02,836 వాలంటీర్లు, మరొకసారి చెప్తున్నాను, 1,02,836 వాలంటీర్ల డేటా అసలు అప్లోడే కాలేదు. ఎవరి చేతుల్లోకి వెళ్తున్నాయి?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అసలు వీళ్ళు ఎవరికి రిపోర్ట్ చేస్తున్నారు? వీళ్ళు హైదరాబాద్లో ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ అని ఒకటి ఏజెన్సీ ఏర్పాటు చేసి ప్రభుత్వంలో ఉన్న శాఖల్లో ఏ అధికారికి కూడా సంబంధం లేకుండా, అసలు క్రియేట్ చేసిన డిపార్ట్మెంట్, మీరు చట్టబద్ధంగా క్రియేట్ చేసిన డిపార్ట్మెంట్లోనే ఎవరికి సంబంధం లేకుండా అసలు ఊహించని విధంగా సుమారు 1,500 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఈ గ్రామ సచివాలయాల, వార్డు సచివాలయాల వాలంటీర్ల వ్యవస్థ కోసం ఈ ఏజెన్సీ ద్వారా వీళ్ళు నడిపిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యబద్ధమా? ఇది ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరి చేతిలోకి 617 కోట్లు దారి మళ్ళిందో ఖచ్చితంగా మేము